చిత్తూరు జిల్లా సోమల సభలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై జనసేన నేత నాగబాబు మండిపడ్డారు. ఇక్కడ అందరూ పెద్దిరెడ్డికి భయపడతారు, మీరు కూడా జాగ్రత్త అని కొంతమంది చెప్పారని నాగబాబు అన్నారు. అయితే పెద్దిరెడ్డి కాదు ఇంకే రెడ్డి వచ్చినా తాను భయపడబోనని చెప్పారు. పెద్దిరెడ్డి కాదు వాళ్ల నాయకుడు జగన్కు, రాజశేఖర రెడ్డికే తాను భయపడలేదన్నారు.
శాసనసభకు వచ్చి నీ ప్రజల తరఫున నీ గొంతు వినిపించడానికి ధైర్యం చాలా నీకు అర్జెంటుగా వైసీపీలో 11 మంది ఎమ్మెల్యేలు ఇంక్లూడింగ్ మీ నాయకుడు జగన్ రెడ్డి కూడా గెలిచి ఎందుకు మీరు శాసనసభకు రాలేకపోతున్నారు? ఎందుకు మీ వాయిస్ వినిపించలేకపోతున్నారు? భయం. అంటే మీరు అధికారంలో 150 సీట్లు వచ్చినప్పుడు నోటికి వచ్చినట్టు బిహేవ్ చేశారు, ప్రజల జీవితాలతో ఆడుకున్నారు. ఇక్కడ ఎవరిని ఇక్కడ అతని బాధితులు ఇక్కడ ఇంకా ఉన్నారు, టైం లేక వాళ్ళతో మాట్లాడే అవకాశం మాకు లేదు, మాట్లాడించే అవకాశం వల్ల. అభిమానం ధైర్యం ఉంటే వచ్చి మీ గొంతు శాసనసభలో వినిపించండి. యూట్యూబర్లతోటి యూట్యూబ్లోను న్యూస్ ఛానల్స్ లో మాట్లాడటం కాదు, ఇంక్లూడింగ్ జగన్ రెడ్డికి చెప్తున్నా, వచ్చి నీ వాయిస్ శాసనసభలో వినిపించు. మాకు మైక్ ఇవ్వట్లేదు, మాకు మైక్ ఇవ్వలేదని. అరే మీరు వచ్చి మాట్లాడండి, మైక్ ఇస్తారు అప్పుడే తెలుస్తుంది. అది రావడానికి, అది వచ్చి శాసనసభ చుట్టుపక్కల రావడానికి మీకు ధైర్యం సరిపోవట్లేదు.